జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
మన భారత రాజ్యాంగ కర్త బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి డెబ్బై ఐదు సంవత్సరాల కావస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ పూలమాల వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరు లీడర్లు, కార్యకర్తలు, కౌన్సిలర్ ఈ ప్రోగ్రాం చేయబడుతుంది. రాజ్యాంగం రాసిన బిఆర్ అంబేద్కర్ ఈ భారతదేశానికి ఈరోజు ఒక ఆదర్శం. ఎందుకంటే రాజ్ ఈరోజు ఏ రాజకీయ పార్టీలైనా, ఏ ఆఫీసర్లైనా, ఏ డిపార్ట్మెంట్ అయినా, ఏదైనా ఈరోజు రాజ్యాంగం రాసిన అమలే ఈరోజు మనము చేసుకుని పోతుంటాం. అంటే ఏ ఏ రాజకీయ నాయకులు కూడా పూర్తిగా ఈరోజు పరిపాలన అందించాలన్నా ఆ డిపార్ట్మెంట్ ఏదన్నా మనము ఒక డిపార్ట్మెంట్ ఒక ఆఫీసర్ ఈరోజు ఉన్నామంటే అంతా ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన కాబట్టి అలాంటి రాసిన రాజ్యాంగం బిఆర్ అంబేద్కర్ది మనం ఎంతోమంది ఆయన చూసి ఆదర్శంగా తీసుకుని ఎంతోమంది ప్రజలు భారతదేశంలో పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా ఈరోజు రాజ్యాంగం రాసిన కర్త ఆయన. అలాంటి ఆయన్ని మనము ఎప్పుడు మర్చిపోకూడదు. ఎందుకంటే అలాంటి ఆయన ఆయన ఆశ జ్యోతి, ఆయన ఆ కోరిక ఏంటంటే ఈరోజు రాజ్యాంగం రాసిన కర్త కానీ బా స్వతంత్రం వచ్చిన ఆశలు కానీ ఈ రెండు నెరవేర్చాలంటే ప్రజలకు ఒద్దిగే పరిపాలన రాజకీయ నాయకులు అందించినప్పుడే అది నాకు ఒక తృప్తి అని ఆ రోజు డాక్టర్ అంబేద్కర్ అన్నాడు. అలాంటి పరిపాలన అందించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన రాష్ట్రంలో, భారతదేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి అన్న కానీ అన్న కానీ ఈరోజు ఆ పరిపాలన అందించాడని ఈ ఈ ఈ సమావేశంగా గట్టిగా మీ మీ మీడియా ముందు చెప్తున్నాను. ఎందుకంటే ప్రజలకు వచ్చిన పరిపాలన అందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు సచివాలయాలు పెట్టి, వాలంటీర్ వ్యవస్థలు పెట్టి, ఈరోజు డిపార్ట్మెంట్ ప్రతి ఒక్క పబ్లిక్ బీదరికాన్ని ఉన్నవాడు లేనివాడు ప్రతి ఒక్కరూ ఈరోజు వాళ్ళ ఇంటి దగ్గరికి పరిపాలన అందించిన వ్యక్తికి వ్యక్తి అందించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అనే ఈరోజు చెప్తున్నా. కాబట్టి రాజకీయ నాయకులు ఎవరన్నా ఏ పార్టీలన్నా ఉన్నా ఎవరన్నా చూసి నేర్ చూసి నేర్చుకున్నారు ఒక జగన్మోహన్ రెడ్డి నేర్చుకున్నారని. ఎందుకంటే రాజ్యాంగ రాసిన అంబేద్కర్ ఆశయాలు ఒక ఆయన నెరవేర్చిందంటే ఒక జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ప్రభుత్వాలు ఎన్నో వస్తుంటా పోతుంటాయి, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఈ చూస్తున్న ప్రజెంట్ మనం ఇప్పుడు. కానీ అప్పుడు మన ప్రభుత్వంలోన ఇంటి దగ్గరికి వెళ్ళి వాలంటీర్ల వ్యవస్థలు ఎంత పబ్లిక్కి సమస్యలు ఎంత నీట్గా అడిగి ఈరోజు వాళ్ళు సక్రమంగా ప్రభుత్వాలు వచ్చే బెనిఫిట్స్ ప్రతి ఒక్కటి వాళ్ళ ఇంటి సక్రమంగా చేరించి ఈరోజు అందించిన వ్యవస్థ తీసుకొచ్చిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి. కాబట్టి డాక్టర్ అంబేద్కర్ ఆశయాల్ని ఏ రాజకీయ నాయకులు కానీ ఎవరన్నా కానీ అందరూ పాటించి ఇం- ఇంకోటి, ఈ మీడియా ఈ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ ముందు మూలంగా ఒకటి తెలియజేస్తున్నాను అన్ని రాజకీయ పార్టీలకి. దయచేసి ఉన్నాను, ఏదన్నా రాజకీయాలుగా ప్రజల సమస్యల పైన, అభివృద్ధి విషయంలోన డెవలప్ ఏదన్నా మనం అందరం మంచిగా మాట్లాడి పబ్లిక్ ఒక మంచి మెసేజ్ ఇస్తాం. కానీ ఇవాళ కానీ ఎవరు కానీ రాజకీయ నాయకులు వ్యక్తిగతంగా కానీ విమర్శలు కానీ ఎవరు ఇవి ఈ- ఈరోజు ఈ ప్రోగ్రాంతో మీకు అందరూ తెలియజేస్తున్నాను. ఈ ఇచ్చిన అవకాశం మా నాయకులందరికీ, మా వైఎస్ సాయిప్రసాద్ రెడ్డి అన్న కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరు కానీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పేరు నరసింహులు, మున్సిపల్ వైస్ చైర్పర్సన్.
ఈరోజు మన భారతదేశం యొక్క రాజ్యాంగం దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయి డెబ్బై ఆరు సంవత్సరాల్లో మనం ఉన్నాం. మరి ఈ యొక్క రాజ్యాంగాన్ని ముఖ్య కారకుడైనటువంటి సృష్టికర్త మన డాక్టర్ అంబేద్కర్ గారు ఆ రోజు మన భారతదేశంలో ఎన్ని కులాలున్నా, ఎన్ని మతాలున్నా, ఎన్ని రాష్ట్రాలున్నా, ఎన్ని భాషలున్నా, అన్ని భాషలని, అన్ని రాష్ట్రాలని, అన్ని ప్రజలని పరిగణలోకి తీసుకొని ఆ రోజు దాదాపుగా ఈ రోజుకి డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది. అంటే రాజ్యాంగాన్ని సృష్టించిన అంబేద్కర్ గారు డెబ్బై ఆరు సంవత్సరాల కిందనే మన భారతదేశం ఎలా ఉండాలా, ఎలా ఉంటే మన ప్రజలు సుఖపడతారు, ఎలా ఉంటే మన భారతదేశం అభివృద్ధి చెందుతుంది అని అప్పట్లోనే ఆలోచన చేసిన కర్త మన డాక్టర్ అంబేద్కర్ గారు. ఎందుకంటే ఒక రాజ్యాంగాన్ని సృష్టించాలంటే మళ్ళీ ఆ రోజు చాలా కష్టమైన పని అది. మళ్ళీ ఆ రోజుల్లోనే డెబ్బై ఆరు సంవత్సరాల కింద మళ్ళీ ఆ రోజు అంబేద్కర్, అలాగే అంబేద్కర్ యొక్క టీం ఎవరైతే వాళ్ళ రాజ్యాంగంలో సభ్యులు ఉన్నారో వాళ్ళంతా కలిసి భారతదేశాన్ని ఈరోజు ఈ ప్రపంచంలోనే గుర్తింపు పొందేటట్లు ఈరోజు భారతదేశం ముందు పోతుందంటే మళ్ళీ ఆ రోజు అంబేద్కర్ గారు యొక్క చేసిన సేవలే అని చెప్పి మనమంతా అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఎంతోమంది అట్టడుగు వర్గాలు కూడా ఈరోజు రాజకీయంగా ఎదిగినారు. అట్టడుగు వర్గాలు కూడా ఎంతోమంది పారిశ్రామికవేత్తలు అయ్యారు. మరి ఇవన్నిటికీ కారకులు మన రాజ్యాంగం. మన రాజ్యాంగం ఏం చెప్తుంది? కులాల మతాల అతీతంగా, ప్రజల అతీతంగా ప్రతి ఒక్కరూ భారతదేశాన్ని ప్రేమించండి. భారతదేశంలో పౌరుడు ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛను బట్టి ఈరోజు ముందుకు పోవాలని చెప్పి ఆ రోజు అంబేద్కర్ చెప్పిన కలలు ఈరోజు మన ప్రభుత్వాలు కూడా చేస్తున్నాయి. కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకొని కులాలకు అతీతంగా ఈరోజు ప్రతి ఒక్కరూ భారతదేశాన్ని ముందుకు తీసుకోపోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈరోజు రాజ్యాంగం అనేది చాలా మంచి పని. ఈరోజు ఈరోజు ఆ రోజు మన పెద్దలు ఆ రోజు సృష్టించిన రాజ్యాంగాన్ని ఈరోజు మనం అనుసరిస్తున్నామంటే మరి ఒకసారి వాళ్ళ యొక్క మేధాశక్తికే మనము జోహార్లు అని చెప్పి చెప్పాల. ఎందుకంటే అంబేద్కర్ గారి యొక్క టీం అనేది ఆ రోజుట్లో వాళ్ళు ఎక్కడ కూడా చదివచ్చారు, ఫారిన్లో కూడా చదివి వాళ్ళ యొక్క రాజ్యాంగాన్ని అన్ని అంటే ప్రపంచవ్యాప్తంగా ఆలోచన చేసి మళ్ళీ ఈరోజు ఈ రాజ్యాంగం సృష్టించిన అంబేద్కర్ గారికి మరొకసారి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మా కౌన్సిలర్లు అయితేనేమి, మా సర్పంచ్లు అయితేనేమి, మా ఎంపీటీసీలు అయితేనేమి, అలాగే మా ఎక్స్ఎమ్మెల్యే సాహిబ్ గారి తరఫున మేమంతా మన సృష్టికర్త అయినటువంటి అంబేద్కర్ గారికి జోహార్లు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ రాజ్యాంగాన్ని మున్ముందు కూడా మరి పాలకులు ఎవరైతే ఉన్నారో ఈరోజు ప్రభుత్వాలు ఉండొచ్చు పోవచ్చు, సీఎంలు ఉండొచ్చు పోవచ్చు, పీఎంలు ఉండొచ్చు పోవచ్చు, కానీ ఈరోజు అంబేద్కర్ యొక్క ఆశయాలు సాధించాలా. అ- అలా సాధిస్తుంటేనే మన భారతదేశం ప్రపంచంలోనే అగ్రగామంగా ముందుకు పోతామని చెప్పి నేను మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమంతా తెలుపుకుంటున్నాం. ప్రజలు కూడా దీన్ని గమనించాలా, ప్రజలు కూడా అంబేద్కర్ యొక్క ఆశయాలు ముందుకు తీసుకురావాలని చెప్పి వాళ్ళ పిల్లలకైతేనేమి వాళ్ళ ఇళ్ళలో కూడా ఈ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరికి బోధించేటట్లు చేయాలని చెప్పి నేను కోరుకుంటూ మళ్ళీ ఈ రోజు ఈ సదావకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
జోహార్. జోహార్. జోహార్.